హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ సంవత్సరం మా మిత్రుడి పొలంలో కందేద్దామని డిసైడ్ అయినాము. అందుకని డాక్టర్ని పిలిపించేసి కంది ఎత్తిస్తున్నాము. శనక్కాయ ఇచ్చేదానికి అది తప్పిపోయింది. అది కాక వర్షాలు ఎక్కువ ఉన్నాయి, చాలా మంది శనక్కాయ వేయలే, అందరూ కంది ఉలవ ఎట్లా వేస్తున్నారు అంతా. కానీ మేము కూడా ఈ సంవత్సరం కంది వేద్దాంలే నానే, సర్లేమ్మా కంది వేద్దాంలే అని చెప్పేసి చేను దగ్గరికి వచ్చినాము. ట్రాక్టర్ కూడా వచ్చింది ఇప్పుడే. ఇదో మా యప్ప మొత్తం అంతా నడుముకు బట్ట కట్టి ఒడిసెలు కట్టేస్తున్నాడు చూడండి. ఇంకా దాంట్లో కందులు వేసుకొని ఇంకా ట్రాక్టర్ ఎక్కి ఇతను మొదలు పెట్టాలి. ఇంకా మొత్తం అంతా మూడున్నర ఎకరా ఉంది. వాళ్ళు చెప్పడం అయితే గంటకు ఒక ఎకరా ఎత్తేస్తామన్నా అని చెప్పినారు వాళ్ళు.
అంత రావుతుంది.
పీకల్లా నోటితో పీకితేనే వచ్చేది అవి.
కూరలు లేవు.
కూరలు లేవా? మరి మొక్కలు ఎట్లా తింటావు నువ్వు? ఇంకా
మూడు ఎకరాలు
లేవు, ఆడ లేవు. లేపచ్చి కాకుండా వేరే చెప్పా మా బావ.
కొత్త రకము ఇన్నో రెండు తెప్పించిన నూట యాభై
మా బావ ఏరే చెప్పేది.
లూజు నూట యాభై కేజీ.
మొత్తం ఎన్ని కేజీలు ఇప్పుడు ఇవి?
ఏడు ఏడు కేజీలు నా
ఏడు కేజీలు. ఎన్ని ఎకరాలకి?
మొదలైతే
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలకి ఏడు కేజీలు.
ఒక ప్యాకెట్ రిలీజ్ చేద్దాం.
ఎప్పుడు పోయినాయి?
రెండు పోసినాయి నీకు, ఆ పెద్దకి మూడు పోసినాయి.
ఆపిపోయి పోయి
అదే మళ్ళా ఒకటి ఎత్తా, ఒకటి
పోసేసేదా?
బొప్పులు పోయినాయి.
నిన్న
ఒకటి
ఒకటి రిలీజ్ చేద్దాం.
ఈ మరదలు ఈ మరదలు
ఇవి ఇవి.
నల్లగా ఉండేటివే, తెల్లగా ఉండేటివే.
తెల్లగా ఉంది. బొప్పు వచ్చింది.
ఆ ట్రాక్టర్ డ్రైవర్ని అడిగితే ఎంతసేపు అయిపోతుందప్పా అని అడిగితే, నా గంటకి ఎకరా ఎత్తేస్తా ఉన్నానే. ఎత్తేదానికి ఇద్దరు ముసలి వాళ్ళు వచ్చినారు. వాళ్ళు బాగా చేయి తిరిగిన వాళ్ళు, ఇంతకుముందు కూడా వాళ్ళతోనే ఎత్తిచ్చినారంట. ఒక ఎనిమిది ప్యాకెట్లు కందులు తీసుకొని వచ్చినాము, ఒక రెండు ప్యాకెట్లు ఆందాలు తీసుకొని వచ్చినాము. అంటే చేను చుట్టూ ఒక కాయ మొత్తం అంతా ఆందాలు వేద్దాము అని, ఆ మధ్యలో కంది.
ఒక నెల పూర్తయ్యాలి. ఇవే ఏం కావాలి? మోడల్ చేస్తాను.
స్టార్ట్ చేశారు.
నువ్వంటారా ఎట్లా
అన్న అన్న
బాబు?
నువ్వే నువ్వే నువ్వేరా ఏం కాదు.
వాసనలో కదా వస్తున్నావా?
నేనేనా?
వైర్ తెల్ల వైర్ అట్లా పట్టుకోది. ఇది పెద్ద వైర్, ఇది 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 అదే అది బ్యాట్ అదే అది.
ఈ వైరా? ఇదే ఇదే ఎట్లా పట్టుకోవాలి?
నీకల్లా పీక్కో, నీకల్లా పీక్కో పీక్కో. అంతే. నువ్వు నువ్వే.
అవునా? ఆ ఆలోచనతో తీసుకొచ్చినాడు. ఇదో మనోడు మొదలు పెట్టినాడు చూడు, ఏమో వాంచి పారేస్తున్నాడు అట్లే. మళ్ళీ ఇత్తే వాళ్ళు కూడా బాగా ఇత్తుతున్నారు, బాగా అనుభవం ఉండే వాళ్ళే వాళ్ళు కూడా, చూసినా నేను కూడా. చూద్దాం ఇంకా చెప్పి నుంచి ట్రాక్టర్ ఎక్కుతాం, మళ్ళా ట్రాక్టర్ ఎక్కి చూపిస్తాను ఎట్లా ఎత్తుతారు అని. వాడిని నిలిచిపోయి మూడు రోజులు అయింది, ఏం మళ్ళీ వస్తుందేమో వస్తుందేమో అని ఎదురు చూస్తే అంటే రాలే. సర్లే అని చూస్తే పదం చూస్తే పదం ఉంది, లోపల తేమ ఉంది, అది వేసేద్దాం అని చెప్పేసి వేసేస్తాము, ఇబ్బంది ఏమి ఉండదు, మొలుస్తుంది తేమ ఉంది కాబట్టి లోపల. పొలంలో ఏ వ్యవసాయం చేసినా కూడా అన్ని యంత్రాలే. ఆ టిల్లర్ కొట్టేదంట, అదంట, ఇదంట, ఇట్లాంటి మొత్తం అన్ని యంత్రాలే చేస్తాడే కానీ మనుషులు చేయడంలే, ఎద్దులు చేయడంలే. ఎద్దులతో వ్యవసాయం చేసే వాళ్ళే కరువు అయిపోయినారు. అంతకుముందు మేము పిల్లప్పుడైతే ఒక్కొక్కరి ఇంట్లో రెండు గాండ్ల ఎద్దులు, మూడు గాండ్ల ఎద్దులు ఉండేవి. రెండు గాండ్లు అంటే రెండు ఎద్దులు, ఒక కాడి ఒక కాడి ఎద్దులు అంటే రెండు ఎద్దులు, రెండు గాండ్ల ఎద్దులు, మూడు గాండ్ల ఎద్దులు ఉండేవి. మా ఇంట్లో కూడా రెండు గాండ్ల ఎద్దులు ఉండేవి ఆ బుట్లో. ఆ బుట్లో పొలం పనికి పోతే, ఇత్తేదానికి పోతే ఒకరికొకరు సాయం. మా నాయన పేరు బాలన్న. బాలన్న ఇప్పుడు నీ చేను ఇత్తేద్దాం లేపా, మన్నాడు కావాలంటే మా చేను ఇత్తుతాము అని మా రెండు గంటలు అయితే మళ్ళీ మా పక్కింట్లో రెండు గంటలు, అట్లా ఒకరికొకరు సాయం చేసుకుంటా నాలుగు గంటల ఎద్దులు చేనులో తిరుగుతా అంటే ఎట్లుంటుందో లెక్కి. నాలుగు గంటల ఎద్దులు ఆ పక్క నుంచి రెండు గంటలు, ఈ పక్క నుంచి రెండు గంటలు, అంటే ఇత్తేది గుంటకోళ్ళు ఒకరు, వెనకల పాసుకుంటూ వచ్చేవాళ్ళు ఒకరు, ముందర గొర్రు తోలే వాళ్ళు ఒకరు, ఇత్తే వాళ్ళు ఒకరు, వెనకల పాసే వాళ్ళు ఒకరు, మొత్తం ముగ్గురు, ముగ్గురు నాలుగు ఎద్దులు, ఆరు మంది మనుషులు, ఎనిమిది ఎద్దులు. చూసేదానికి ఎంత ఆనందంగా ఉంటుందో చూడు అప్పట్లో. ఇప్పుడా వాడు అత్తడు ట్రాక్టర్ ఎక్కుతాడు, బర్ర తిప్పుతాడు, ఆ పక్కకి ఈ పక్కకి, ఆ పక్కకి ఈ పక్కకి, గంటకు ఒక ఎకరా అయిపోతుందంటే లెక్కి ఎంత స్పీడ్గా పని జరుగుతుందో. కానీ ఇక్కడ ఒక విషయం చెప్పాలన్నా మీ అందరికీ, చాలా మందికి చెప్పాలా అంటే, చెప్పాలంటే నా మాట వినమని కాదు, కానీ వచ్చింది కాబట్టి చర్చ మాట్లాడదాం అనుకుంటాడ అంతే. ఇప్పుడు నాలుగు గంటల ఎద్దులు, నాలుగు గంటల ఎద్దులు అంటే ఆ పక్కన ఈ పక్కన దా ఐదు ఎకరాలంటే సాయంత్రానికి ఇత్తేస్తారులే. నాలుగు గంటల ఎద్దులు రెండు జట్లు ఐదు ఎకరాలు సాయంత్రానికి కొంచెం కష్టపడితే ఇత్తేస్తారు, లేదంటే అయినా మళ్ళీ మరుసటి రోజు పడుతుంది.
బాగుపడిండు కానీ
నాలుగు గాన్లు ఎద్దులు, దానిలో పేడ, దానిలో గంజు, చేనులో ఎంత పడుతుందో చూడు ఇత్తేటప్పుడు.
అయినా ట్యామ్ ఉందిలే.
కనీసం అన్నా సాయంత్రానికి ఓ రెండు మూడు సార్లు నాలుగైదు సార్లు అన్నా పేడ ఇవా, ఇవి ఓ నాలుగైదు సార్లు అయినా వచ్చనపోయివా వస్తాయి కదా గంజు. అదే భూమికి ఎరువు, అదే భూమికి ఎరువు. ఇప్పుడు మాత్రం మందులు కాదు. అట్లా సంవత్సరం మొత్తం మీదకి ఒక నాలుగైదు సార్లు తిరుగుతాయి ఎద్దులు. తిరుగుతాయి అంటే ఎండాకాలం అయిపోతున్నట్లే తొలకరి వర్షాలు వస్తాయి కదా, వర్షాలు వస్తున్నట్లే ఫస్ట్ భూమి పెళ్ళగిళ్ళ కాబట్టి గుంటకు కానీ మడకు కానీ కట్టి చేను మొత్తం అంతా మన్నంతా తిరగ తిప్పేస్తారు. మళ్ళా ఒకసారి వాన వస్తుంది, వాన వచ్చి ఇచ్చి మళ్ళా ఒకసారి ఎరసాలు ఇచ్చేస్తారు, మళ్ళీ భూమి తిరగబడుతుంది. రెండు సార్లు భూమి మొత్తం అంతా మెత్తబడినిచ్చి మళ్ళీ ఒకసారి వర్షం వచ్చేది రాంది, కారుతుందా లేదా అవన్నీ చూసుకొని విత్తనాలు వేస్తారు. అంటే సంవత్సరం మొత్తానికి దగ్గర దగ్గర నాలుగు సార్లు ఐదు సార్లు పొలం మొత్తం అంతా ఎద్దులు తిరుగుతాయి, పేడేస్తాయి, గంజు పోతాయి. అది కాకోకుండా సంవత్సరం మొత్తం అంతా ఇంటికి కనీసం అన్నా బుట్లో రెండు నాలుగు ఎద్దులు ఉండేటివి, అంటే నాలుగు ఎద్దులు ఉండేటివి. ఆ నాలుగు ఎద్దుల పేడ మొత్తం అంతా తీసుకొని పోయి ఊరి చివర కానీ లేదంటే వాళ్ళకు దొడ్డు ఉంటే పెద్ద దొడ్డి తా ఉంటే ఆ దొడ్లో కానీ ఓ పక్కన వేసేస్తారు దిబ్బ మాదిరి. వానాకాలం మొదలవుతుంది అనగా ఓ పదహైదు ఇరవై రోజులు ముందే మొత్తం ఆ ఎరువు అంతా బండికి ఎత్తుకొని పోయి చేనులో కుప్పలు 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 ఇసిపెట్టి దాన్ని మళ్ళీ సిల్లాడిచ్చేస్తారు. సిల్లాడిచ్చేసి మళ్ళీ ఓ రెండు వానలు వస్తాయి. ఆ వానలకి ఆ ఎరువు మొత్తం అంతా మట్టిలో కలిసిపోతుంది, మొత్తం భూమి అంతా సారవంతం అయిపోతుంది. మళ్ళీ విత్తనాలు వేస్తారు. మళ్ళీ విత్తనాలు ఎత్తే ఏముంది, బ్రహ్మాండంగా వచ్చేస్తాయి పైకి, అవి ఆరోగ్యంగా వచ్చేస్తాయి. ఇప్పుడు మాదిరి చెనిక్కాయ ఇచ్చినా ఏంది ఇచ్చినా కూడా పదహైదు రోజులకు ఒకసారి ఇరవై రోజులకు ఒకసారి మందులు కొట్టేటివి లేదు. అప్పుడు నేను చూసిన పిల్లప్పుడు బాగా ఎత్తే వచ్చేసినామంటే మనిషి కూడా కాపలా పోతుంటాడు. ఈ జింకలకు కానీ ఈ అడవి పందులకు కానీ ఇట్లాంటివి వచ్చి పెళ్ళగిచ్చేస్తాంటాయి అన్ని అడవి జీవాలు, దాని కోసం కాపలా పోతాడు. ఇప్పుడు వచ్చింది, ఇత్తేసింది, పోయింది. మధ్యలో ఒకసారి మళ్ళీ వస్తుంది, దంతులు పట్టెత్తుంది, పోతుంది. ఇప్పుడు వ్యవసాయం మంచిది కాదు అని నేను చెప్పలేదు ఏడా. కాలం మారింది కాబట్టి వ్యవసాయం కూడా మారింది, కాదని చెప్పలేదు. ఇప్పుడు అప్పట్లో ఎద్దుల రేటు తక్కువ ఉండేటివి. ఇప్పట్లో ఒక రకమైన మంచి ఎద్దులు కొనాలన్నా కూడా దగ్గర దగ్గర లక్ష లక్ష యాభై వేలు పెట్టాలి. అదే లక్ష లక్ష యాభై వేలు డౌన్ పేమెంట్ కింద కడితే ట్రాక్టర్ ఇస్తాడు. ఇంకా పది మందికి పోయి పని చేయొచ్చు, దాని ద్వారా కొంత ఆదాయం వస్తుంది. అప్పుడు రైతులకు వ్యవసాయం ఒక్కటే ఆధారం, ఏదేది ఏది లే. తర్వాత ఒకరి చేనులోకి ఒకరు పోయి పనులు చేసుకునేది.
వాళ్ళ చేనులోకి పోయి ఈ పొద్దు పని చేస్తే మళ్ళీ అవతల మళ్ళీ మన చేనులోకి వచ్చి మళ్ళీ మరుసటి రోజు పని చేస్తారు. మనం పోయి అవతల వాళ్ళ చేనులో ఎద్దులు తీసుకొని పోయి వాళ్ళకి ఏందన్నా కానీ ఎరసాలు మరసాలు అట్లాంటివి తోలిచ్చి ఇత్తేసేసి వస్తే మళ్ళీ మనకు అవసరమైనప్పుడు మళ్ళీ వాళ్ళ ఎద్దులు మనుషులు వాళ్ళు వచ్చి మనకు కూడా మన పొలంలో ఇరసాలు మరసాలు అట్లా ఇత్తి అన్ని పనులు చేసి ఇచ్చారు. డబ్బులు తక్కువ అప్పుడు ఇచ్చేది ఒకరికొకరు. ఎంతమన్నా కూలికి పోయినా కూడా అన్ని గింజలే ఇచ్చేది, డబ్బులు ఇచ్చేది లే. అట్లుంటానే ఆ కాలం. అప్పుడు రైతులు పొలం పని ఒక్కటే ఆధారం, ఏరేది ఏంది లే. అట్లయ్యి అప్పుడు మనుషులు ఎట్లున్నారు అంటే ఇప్పటికి కూడా చూస్తున్నాం చూడు చాలా మందిని, ఎనభై ఏళ్ళ వాళ్ళను తొంభై ఏళ్ళ వాళ్ళను చాలా మందిని ముసలి వాళ్ళని చూస్తున్నాం. వాళ్ళకి ఇప్పటికీ సెత్తువారి రాదు, అంటే సూపు తగ్గదు, మోకాళ్ళలో బలము తగ్గదు, నడిచే స్పీడు తగ్గదు, ఆరోగ్యము బాగుంటుంది. ఇప్పుడు నలభై ఏళ్ళు వచ్చేసరికి ఇప్పుడు ఉండే వాళ్ళకి అప్పుడే నడుములు పట్టకపోయింటాయి, మోకాళ్ళు పట్టకపోయింటాయి, అద్దాలు కూడా వచ్చేసి ఉంటాయి కళ్ళకి. కొంతమంది ఆల్రెడీ ఆపరేషన్లు కూడా చేయించేసుకుంటారు. అట్లుంది ఇప్పుడు పరిస్థితి. ఆవిడ పొద్దున్నే లేస్తే టవ్వలు భుజాలు వేసుకొని, పంచెలు కూడా లేదులే, పెద్ద పెద్ద నిక్కర్లన్నీ సలడాలు మాదిరి టవలు భుజాలు వేసుకొని, లేదంటే టవలు కొంతమంది తలకాయ కట్టుకుంటారు రుమాలు రుమాలు కట్టుకొని ఎద్దులు ఇప్పుకొని వెళ్ళిపోవడమే చేనులేకి. పొద్దున్నుండి సాయంత్రం వరకు ఏందో పని చేస్తానే ఉంటారు. ఒక ఎండాకాలం తప్పిస్తే మిగతా అన్ని కాలాలు ఎక్కువ శాతం పొలంలోనే ఉంటారు అప్పుడు అందరూ జనాలు. వాళ్ళ ఆరోగ్యం కూడా అట్లే ఉంటాండే, ఆ కష్టం అట్లా ఉంటాండే, ఆ తిండి అట్లా ఉంటాండే. ఆ తిండి అంటే ఇప్పుడు మాదిరి మందులు లేని తిండి, ఇప్పుడంతా మందులు తిండి. ఆ తిండి అట్లే ఉంటాండే, ఆ కష్టము అట్లే ఉంటాండే, ఆ మనిషికి ఆ బలము అట్లే ఉంటాండే. ఇప్పుడు చూడు తిండి అరక్క చాలా మంది ఆ సిక్స్ ప్యాక్లు పై ప్యాక్లు జిమ్ కంట, పొద్దున్నే మార్నింగ్ జాగింగ్ అంట, ఆ గ్రౌండ్కి పోయి పరిగెత్తేదంట. అయ్యో నా నా సాట్లు పడుతున్నారు ఇప్పుడు ఆరోగ్యం కోసం. అంటే నేను కూడా పడుతున్నాను అనుకో. ఇప్పుడు పొలంలో పనులు చేపించే వాళ్ళందరూ మొత్తం ట్రాక్టర్తో యంత్రాలు వచ్చేసినాయి కాబట్టి లక్షణంగా పక్కన పక్కన నిలబడు, లేదంటే ఓ పక్కన గట్టు మీద కూర్చోను పనులు చేపించేస్తుంటారు అంతే. పొలంలోకి దిగి పని చేసే వాళ్ళు లేనే లేడు ఇప్పుడు. భూమి తల్లికి మన పాదాల స్పర్శ, మన చేతుల స్పర్శ తగిలితే ఆ తల్లి ఎంత పులకిస్తుందో. నా బిడ్డలు నా దగ్గరికి వచ్చినారు, నా బిడ్డలు ఈ సంవత్సరం పొలం దున్నుతాండారు, నా బిడ్డలు శనిక్కాయ ఎత్తున్నారు చేనులో అని ఆ భూమాత తల్లి కూడా మనల్ని అంత ఆశీర్వదించి దగ్గరికి తీసుకొని ఆ పంటలు కూడా అట్లే పండించేది. నా కొడుకు బాగుండాలా అని భూమాత అనుకుండేది ఆ పొలం యజమానిని.
ఇతను వేసుకున్నాడు అతను అంతా.
ఇప్పుడు మనం దిగనే దిగమే పొలంలోకి, ట్రాక్టర్లు వచ్చి బుర్ర నిత్తేస్తాయి. వాడు గంట రెండు గంటలు డబ్బులు తీసుకొని దిక్కుని పోతాడు. మనం ఇప్పుడు సుకుమారంగా పెరిగినాం. పొలంలో దిగాలంటే కాళ్ళకి ఎటువంటి గుచ్చుకుంటాయేమో, చేతులకి ఎటువన్నా గుచ్చుకుంటాయేమో, దిగితే మట్టి అవుతుంది. ఇది ఇప్పుడు మన పరిస్థితి. ఆ భూమాత కూడా అట్లే దూరం అయిపోతుంది మనకు కూడా. నా బిడ్డలు నా దగ్గరికి రాలే అని భూమాత అగసాట్లు పడుతుంది, మనం పోము. చూడండి ఎట్లుందో చక్రం, భూచక్రం అంటారు చూడు, అట్లా భూచక్రం మాదిరి తిరుగుతానే ఉంది భూమి. మనం మాత్రం ఆడే ఉండము. మన పెద్దోళ్ళు భూమితో పాటు తిరిగేవాళ్ళు, కష్టపడేవాళ్ళు. అప్పుడు ఆదాయం అట్లే వచ్చేది. అప్పుడు ఆదాయం గురించి ఆలోచించేవాళ్ళు కాదు కానీ పని. అప్పుడు చూడు, ఒక్కొక్క ఇంట్లో కనీసం అన్నా కూడా ఒక ఐదు మంది ఆరు మంది పిల్లోళ్ళు ఉండేవాళ్ళు. ఆ తల్లిదండ్రి ఎట్లా సాగుతున్నారు లెక్కి. ఏం సాకేది ఉంది? ఆ భూతల్లి, ఆ భూమాత, ఆ భూదేవి లక్షణంగా పంటలు ఇస్తాండే, పిల్లోళ్ళందరినీ పెంచి పెంచి చేస్తాండ్రి, వాళ్ళకి పెళ్ళిళ్ళు పేరెంటాళ్ళు చేస్తాండ్రి, అయితాండే. ఇప్పుడు ఇద్దరిని పుట్టించుకున్నావా అమ్మయ్య, ఇంక వీళ్ళని చదివించి పెద్దది ఇస్తే చాలరా స్వామి ఇప్పుడు ఉండే ఆదాయానికి అని ఆ ఇద్దరికే సరిపెట్టేస్తాను. ఇంకా ఒకడు పుట్టినాడు పిల్లోడు కానీ పాప కానీ ఎవరన్నా పుట్టినారు ఫస్ట్ కానుకో అంటే ఇంక మూడేళ్ల తర్వాత పిల్లోని స్కూల్లోకి వెళ్ళా లేదా పాపను స్కూల్లోకి వెళ్ళా అని వాళ్ళకంటే ముందు వీళ్ళు రెడీ అవుతుంటారు. ఆ స్కూల్లో అంతా, ఈ స్కూల్లో ఎంత, ఇన్ని లక్షలు కట్టాలా, అన్ని లక్షలు కట్టాలా. అప్పుడు అట్లా కాదు, గవర్నమెంట్ బళ్ళన్నీ పిల్లలకి ఐదేళ్ళు పూర్తి కాల, ఐదేళ్ళు పూర్తి అయ్యి ఈ చెవు ఉంది చూడు, చెవు ఇట్లా చెవుని అందుకోవాల, తలకాయ మీద పెట్టి, తలకాయ మీద పెట్టి చెవుని అందుకుంటే వీనికి ఐదేళ్ళు వచ్చినాయప్ప, ఇప్పుడు వీళ్ళు స్కూల్లో తరమవుతాడు అని పేరు రాసుకుంటాడు. డేట్ ఆఫ్ బర్త్ ఉందా లేకుండా. ఇప్పుడు మూడేళ్ళు, రెండో సంవత్సరం పూర్తయిందే, మూడో సంవత్సరం అదేంది నర్సరీ, తర్వాత యూకేజీ, మళ్ళీ ఎల్కేజీ, మళ్ళీ ఒకటో తరగతి. అంటే పిల్లోనికి ఐదేళ్ళకి వచ్చేసరికి ఒకటో తరగతిలో జాయిన్ అవుతాడు. ఈ మధ్యలో మూడేళ్ళు పిల్లోళ్ళకి నరకం. మూడేళ్ళ పిల్లోడు అంటే వాడిని అప్పుడే ఎత్తే ఏమన్నా మాటలు. అప్పుడు ఐదేళ్ళకి ఎత్తాను. పిల్లోడికి పదేళ్ళు వచ్చినాయి అంటే ఆ పదేళ్ళ వయసుకి వాడు అప్పటికి ఐదో తరగతి పూర్తి అవుతాండే. వయసుకు తగ్గట్టుగా జ్ఞానం వస్తాండే. ఆటలు పిల్లోళ్ళకి ఆటలు చాలా ముఖ్యమైనవి. ఇప్పుడు ఎక్కడంటే తెస్తాం ఆటలు, సెల్ ఫోన్లో చూపిస్తున్నారు ఆటలన్నీ. గోళీలు ఇట్లాడల్లా, చిల్లాగట్టి ఇట్లాడల్లా, గోడ బచ్చ ఇట్లాడల్లా, పప్పులు పెట్టి ఇట్లాడల్లా అని సెల్లులో చూపిస్తున్నారు ఇట్లా ఆడాలా ఆటలు అని. అట్లా ఆడుకుంటే కూడా పాపం ఇప్పుడు పిల్లలకు టైం లేదు, నరకం చూపిస్తున్నారు ఇప్పుడు పిల్లలు. అప్పుడు అట్లా కాదు పాపం, మేము బ్రహ్మాండంగా ఆడుకున్నాం రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు. ఎన్నిల కాలం వచ్చిందంటే ఎప్పుడు నిద్రపోతామో తెలియదు, ఎవరింట్లో నిద్రపోతామో తెలియదు, ఎవరు సావిల్లో నిద్రపోతామో తెలియదు. అప్పుడు కలుపు వచ్చిందంటే ఇంకంతే ఆడే పండుకోవడమే, పద్దెనిమిది లేచి ఇంటికి వెళ్ళిపోయేది. పిల్లలకు ఆ స్వేచ్ఛ ఇప్పుడు ఉండే.
వాళ్ళ ఆరోగ్యాలు అట్లే ఉండే, వాళ్ళ సంతోషాలు అట్లే ఉండే. ఇప్పుడు పిల్లలకి, మేము పిల్లప్పుడు మా మా చిన్నప్పుడు మా వయసు పిల్లలకి చాలా తేడా వచ్చేసింది. ఆఖరికి ఆటకు వచ్చేసింది పరిస్థితి. అంటే ఇంత ఇంతకు ముందు చెప్తే చూడు, ప్రతి ఒక్కటి పిల్లోళ్ళకి సెల్లులో చూపిల్ల. ఈనాడు సినిమాల్లో కూడా చెప్తాను, పిల్లోళ్ళకి ఎక్కువ ఎప్పుడు టార్చర్ పెట్టి చదివిద్దండి, పిల్లలకి నేచర్ని అలవాటు చేయండి, అంటే ప్రకృతిని అలవాటు చేయండి అని. లాస్ట్కి ఏమైందంటే మేము పిల్లప్పుడు ఆడుకునే ఆటలు, పిల్లప్పుడు పాడుకునే పాటలు, పిల్లప్పుడు ఎగిరిండే ఈ ఉంగుదూకుళ్ళు, పిల్లప్పుడు చేసిండే ఈతలు, ఇవన్నీ ఇప్పుడు పిల్లలకి పాఠాలుగా చెప్తాడు. అట్లుండాలా ఇట్లుండాలా అని. దరిద్రం అయిపోయింది ఇప్పుడు జీవితం అంతా. కొంచెం పిల్లలకి ఆ వేసవి సెలవుల్లో కావచ్చు, పండగ పబ్బాల్లో కావచ్చు, అట్లా ఎప్పుడన్నా సెలవులు వచ్చినప్పుడు వాళ్ళు ఊరికే మీ తల్లిదండ్రులు పట్టుకొని ఇంట్లో తిక్కకోకుండా చదువు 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 అని కొంచెం అట్లా మీ అమ్మా నాన్న ఊరికో, మీ పుట్టిండే ఊరికో, మీ అత్త వాళ్ళ ఊరికో అట్లా పిలుచుకొని మీరు అంత బయట అంత అలవాటు చేయండి పిల్లలకి. బయట ప్రపంచంలో అంత అలవాటు చేయండి. ఆ ప్రపంచం అట్లే ఉంటే వాళ్ళు అట్లే ఉంటారు అంతే, ఎదుగుదల ఉండదు వాళ్ళకు. మనం అనుకుంటాం మా వానికి మూడు లక్షల అయిపోద్దు కట్టేసి వస్తే, ఇంకో రెండు నెలలకు మళ్ళీ రెండు లక్షలు కట్టాలా, ఈ సంవత్సరం అయిపోతే మొత్తం అంతా ఐదు లక్షలు ఆరు లక్షలు అవుతుంది.
ఆ సాలు లాస్ట్ సాలు అందలేస్తాడు చుట్టూ. అవును, ఆ లాస్ట్ ఈ లాస్ట్ ఈ లాస్ట్ చుట్టూ వేస్తే యాక్చువల్గా ఏంటంటే ఒక పైన అంతా అందలేసి కింద కందేమన్నది.
అవునా? ఇంకోటి, అవి పీకేసినా కానీ చేన్లు వేసినా ఎవరు ఎత్తుపోరు అవి. అవి దొంగతనం చేయకూడదు. అవి సమురు చేయరు కూడా.
చేయరు చేయరు.
గుమ్మడికాయ కానీ.
పిల్లోడు చదువుకుంటున్నాడు, సంవత్సరానికి ఐదు లక్షలు ఆరు లక్షలు ఖర్చు పెడతాడు, బాగానే ఉంది. వాడు ఏడ చదువుతున్నాడు అంటే నాలుగు గోడల మధ్య చదువుతాడు, తిరిగి నాలుగు గోడల మధ్య ఉద్యోగం చేస్తాడు, తిరిగి నాలుగు గోడల మధ్య సంసారం చేస్తాడు. వాని జీవితం నాలుగు గోడలకి సరిపోతుంది, బయట ప్రపంచం తెలియదు. ఇంకా సిటీస్లో అయితే బయట ప్రపంచం వీకెండ్ వచ్చిందంటే పబ్బులు, పార్టీలు, డిస్కోలు, టెక్కులు, అది కూడా నాలుగు గోడల మధ్య జరుగుతుంది. నేచర్ని ఎక్కడ చూస్తున్నారు జనాలు? నేచర్ని మర్చిపోయినారు. పొలం అంటే మర్చిపోయినారు, తీర్థాలు ఎట్లా పండుతాయి అంటే మర్చిపోయినారు, జొన్నలు ఎట్లా పండుతాయి, సొద్దలు ఎట్లా పండుతాయి, కొర్రలు ఎట్లా పండుతాయి, బియ్యం ఎట్లా పండుతాయి, సోమలు ఎట్లా పండుతాయి, శనిక్కాయలు ఎట్లా పండుతాయి, దానికి రుచికి ఆలోచన చేస్తాను అవి ఎట్లా పండుతాయి అనేది అసలు మర్చిపోయి లాస్ట్కి ఎవరన్నా వీడియోలు పెడతాంటారు. అంతవరకు సెలవు, నమస్తే.